హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పూర్ణం బూరెలు తయారు చేసుకుందాము. ఈ పూర్ణం బూరెలు మస్తు టేస్ట్గా ఉంటాయి, కాకపోతే చేసుడే కొంచెం కష్టమవుతుంది. ఇక అమ్మవారికి ఇష్టం కదా, కొంచెం కష్టమైనా కూడా ఇష్టపడి అమ్మవారికి ప్రసాదంగా పెడితే మస్తు మంచిది. ఇక రుచి కూడా మస్తు మంచిగానే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఈ పూర్ణం బూరెలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు, సగం కప్పు బియ్యం తీసుకొని ఈ రెండింటిని కలిపి ఒక 6 గంటల పాటు నీళ్ళల్లో మంచిగా నానబెట్టుకున్నా. చూసిర్రు కదా, మనకు ఇవి రెండు ఎంత మంచి నానినాయో మీరు కూడా ముందుగానే నానబెట్టుకోర్రి. ఇక ఇప్పుడు ఒక కప్పు శనగపప్పును ఒక గిన్నెలో వేసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కున్నాక దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో మనం నానబెట్టుకున్న బియ్యము మినపప్పు వేసుకొని దీంట్లో ఒక 4-5 చెంచాల నీళ్ళు కూడా పోసుకొని ఈ మినపప్పు బియ్యాన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక నానబెట్టుకునే టైం ఎక్కువ లేకుంటే కొంచెం సోడా వేసుకొని ఒక అరగంట గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుల నీళ్ళను పారబోసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. అట్లనే 2 కప్పుల నీళ్ళను కూడా పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక పావు చెంచాడు పసుపు, ఒక చెంచా నూనె వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మామూలు మంట మీద ఒక 3 విజిల్లు వచ్చేదాకా పప్పును ఉడకనియాలి. 3 విజిల్లు వచ్చినాక దానిలో ఉన్న ఆవిరి పోయినాక కుక్కర్ మీద మూత తీసి ఈ పప్పులో నీళ్ళు లేకుండా ఒక జాలిగంటతోటి వడపోసుకోవాలి. చూసిర్రు కదా, పప్పు మనకు మంచి పలుకులాగా లేకుండా మంచి మెత్తగా ఉడికింది. ఇక ఇప్పుడు ఇలా మిగిలిన నీళ్ళను చారు చేసుకునేటప్పుడు అలా పోసుకొని కట్టు చారులాగా చేసుకోర్రి, మస్తు ఉంటుంది. ఇక ఈ పప్పును మిక్సర్ గ్రైండర్లో వేసుకొని దీంట్లో ఒక 3 యాలకులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లము, మనం గ్రైండ్ పట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని తక్కువ మంట మీదనే ఈ బెల్లం అనేది కరిగి పప్పుతోటి మంచి కలిసిపోయేదాకా ఊకే కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇక మనకు పప్పు బెల్లం మంచిగా కలిసిపోయినాయి కదా, కలిసిపోయినాక ఇక ఇప్పుడు దీన్ని స్టవ్ మీదకి తీసుకొని ఈ మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా చిన్న సైజు లడ్డులాగా చేసుకోవాలి. చూసిరు కదా మన గుండ్రగా ఎంత మంచిగా ఉన్నాయో, అట్లనే మనకు మిగిలిన పప్పును మొత్తం గుండ్రగా లడ్డులాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు మనం నానబెట్టుకున్న మినప్పప్పు బియ్యం పేస్ట్ ఉంది కదా, దీంట్లో ఒక చెంచా చక్కెర, చిటికడంతా సోడా వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక ఇది 2 గంటలు నానబెట్టుకున్నాం కదా, కొంచెం గట్టిగానే అవుతుంది. బాగా కలుపుకుంటా పలసగా చేసుకోవాలి. అవసరమైతే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మంచి పలసగా పేస్ట్ లాగా ఉండాలి. అట్లానే బాగా పలసగా ఉండద్దు, మామూలుగా ఉండాలి. ఇక ఇప్పుడు మనం తయారు చేసుకున్న పూర్ణం లడ్డును ఈ పిండిలో వేసుకొని ఈ లడ్డు చుట్టూ మంచిగా కోటింగ్ వచ్చేటట్టు పిండిలో ముంచుకుంటా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక ఎంతైనా జర కష్టమవుతుంది, మీకు చేతులతోటి వేసుకోరాకుంటే ఒక చిన్న గరిటెతోటి ఈ లడ్డును పిండిలో ముంచుకుంటా కడాయిలో వేసుకోర్రి. ఇక అన్ని పూర్ణం బూరెలను కడాయిలో వేసుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద అన్ని వైపులా మంచిగా కాలేటట్టు నూనెలో వేంపుకోవాలి. చూస్తారు కదా మనకు పూర్ణం బూరెలు ఎంత మంచిగా వేగుతున్నాయో, గుండ్రగానే వచ్చినాయి. జర కష్టపడి వేసిన మీరు కూడా జర కష్టపడి నిమ్మలంగా నిదానంగా వేస్తే మీకు కూడా కొంచెం గుండ్రగానే వస్తాయి. అయినా కూడా కొంచెం అక్కడక్కడ తోకలు ఉన్నాయి, ఏం కాదు. ఇక అన్ని దిక్కులా మంచిగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన అమ్మవారికి ఇష్టమైనటువంటి పూర్ణం బూరెలు తయారైనాయి. ఇక ఇవి చేసుడు కొంచెం కష్టమే అవుతుంది, ఇక అమ్మవారికి ఇష్టం కదా, మనం కూడా ఇష్టపడే చేయాలి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ పూర్ణం బూరెలు తయారు చేసి అమ్మవారికి పెట్టుర్రి, మస్తు మంచిది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయర్రి, మరో 10 మందికి షేర్ కూడా చేయర్రి.